సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ గ్రౌండ్లో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ముఖ్య అతిథిగా హాజరై పాల్గొన్నారు. ఈ సందర్భంగా పోలీస్ పరేడ్ గ్రౌండ్లో జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతితో కలిసి మంత్రి దామోదర రాజనరసింహ జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పోలీస్ పరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర రాజనరసింహ రాష్ట్ర ప్రజలకు అలాగే అందోల్ నియోజకవర్గ ప్రజానీకానికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
श्रीमान स्वतंत्र समोसा परेड आपका निरीक्षण के लिए हाजिर है।
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ పతాక ఆవిష్కరణ మాన్యశ్రీ వారితో పాటుగా జిల్లా కలెక్టర్ గౌరవనీయ స్వాతంత్ర దినోత్సవ సంబరాలలో భాగ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందిస్తున్నారు. డెబ్బై ఎనిమిది సంవత్సరాల లోపల ఎన్నెన్నో విజయాలు అందుకొని తెలంగాణ సగర్వంగా ముందడుగు వేస్తూ ప్రపంచ